Hi friends, welcome to Sandhya kitchen. ఇవాళ చేయబోతున్న రెసిపీ బీరకాయ పెసరపప్పు అండి. ఒకసారి బీరకాయలో ఇలా పెసరపప్పు వేసుకొని చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇలా ఒక పావు కప్పు పెసరపప్పును నానబెట్టుకోవాలండి. ఒక గంట ముందు ఇలా నానబెట్టుకోవాలి. ఇంకోవైపు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ఇలా గిన్నె పెట్టుకోవాలండి. దాంట్లోకి 3 పావుల ఆయిల్ పోసుకోవాలి. అలాగే జీలకర్ర ఆవాలను వేసుకోవాలండి. పోపు దినుసులు మనం ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి పొడవుగా. కొంచెం కలుపుకోవాలండి. తర్వాత ఒక మీడియం సైజ్ టమాటాని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని వేంపుకోవాలండి. మనం ఇలా ఆయిల్లో వేంపడం వల్ల కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక కరివేపాకు రెమ్మను వేసుకొని కలుపుకోవాలండి. దాంట్లోకి కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఇలా మనం ఆయిల్లో కొత్తిమీరను వేసుకొని వేంపుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కట్ చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ బీరకాయ ముక్కలను కట్ చేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోవాలండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్ది వేసానండి. వేసుకొని బాగా పచ్చి స్మెల్ పోయే వరకు కలుపుకోవాలి. దాంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకొని కలుపుకోవాలండి. బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకొని బాగా మగ్గనివ్వాలి. ఇలా మూత పెట్టేసుకొని మనం మగ్గనివ్వాలండి. మళ్ళీ మూత తెరిచి చూడంగానే బాగా మగ్గిందండి బీరకాయ కర్రీ. దాంట్లోకి మనం నానబెట్టుకున్న పెసరపప్పును వాటర్ అంతా తీసేసుకొని ఇలా పెసరపప్పును వేసేసుకోవాలండి. కలుపుకోవాలి బాగా. అలా బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు వేసానండి నేను మధ్యలో 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసి మూత పెట్టేసుకొని ఇంకో 5 నిమిషాలు బాగా మగ్గనిచ్చాను. మళ్ళీ మూత తెరిచి చూడంగానే బాగా రెడీ అయింది మనకి కర్రీ. దాంట్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని 3 టేబుల్ స్పూన్ల కారంను వేసుకోవాలండి. ఇలా 3 టేబుల్ స్పూన్లు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, బీరకాయ పెసరపప్పు అయితే చాలా బాగుంటుందండి టేస్టు. బీరకాయ తినని వాళ్ళు కూడా ఇలా బీరకాయలో పెసరపప్పు నానబెట్టి వేసుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇంకో హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసానండి.
ఇలా వేసుకొని మనం తగినంత వాటర్ పోసుకోవాలండి. ఒక కప్పు వాటర్ పోసాను, మునిగే వరకు పోసుకోవాలండి. ఎందుకంటే బీరకాయలో వాటర్ ఉంటుంది కాబట్టి కొంచెమే వాటర్ పడుతుంది. మూత పెట్టేసుకొని బాగా మగ్గనివ్వాలి ఒక 5 నిమిషాల పాటు. మనకు మూత తెరిచి చూడంగానే బాగా దగ్గరకు అయిందండి కర్రీ. మనకి ఇలా రెడీ అయిపోతే మనకు కర్రీ అనేది రెడీ అయిపోయినట్టండి. ఇలా 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ఇంకో హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా దగ్గరకు అయితేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి బీరకాయ పప్పు. దాంట్లోకి మనం కొద్దిగంత కొత్తిమీర వేసుకొని ఇంకొక 2 నిమిషాలు మగ్గనిస్తే మనకి బీరకాయ కర్రీ అనేది రెడీ అయిపోతుంది friends. Please friends, first time నా ఛానల్ చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా కుదిరిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ప్లీజ్ అండి.